పెళ్లి వాళ్ళు ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చారు ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారు అంకుల్ అని చెప్పి ప్రకాష్ ఆదికేశవులకి చెప్తూ ఉంటాడు నీ క్షేమ సమాచారం తెలుసుకుంటున్నారంటే వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు అయి ఉంటారు బాబు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు మీ మంచితో పోలిస్తే వాళ్ళ మంచి తక్కువేలేండి అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు నా మంచితనం ఏముందిలే బాబు నువ్వే ముక్కుమోహన్ తెలియనే మా అమ్మాయికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసావు మా అమ్మాయి ఇప్పుడు అమెరికాలో సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వే బాబు అని ఆదికేశాలు చెప్తూ ఉంటాడు మీ వల్ల నేను కూడా సంతోషంగానే ఉంటున్నాను అంకుల్ అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఏమంటున్నావు బాబు అని చెప్పి ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు అదే అంకుల్ మిమ్మల్ని పెళ్లి చూపులకి తీసుకొస్తున్నానని చెప్పడంతో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు సంతోషపడుతున్నారు కాబట్టి నేను కూడా సంతోషంగా ఉన్నానని చెప్తున్నాను అని ప్రకాష్ కవర్ చేస్తూ ఉంటాడు ఒరే మాటలు తరువాత అక్కడ ఫ్లైట్కి టైం అవుతుంది త్వరగా పోనీరా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటే ఆ వెళ్దాం అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఒక్కసారి నీ మెడలో మంగళసూత్రం పడిన తర్వాత అతని ఆయువు నీ మెడలో ఉన్న మంగళసూత్రంపైనే ఆధారపడి ఉంటుంది నువ్వు ఎప్పుడైతే నీ మెడలో నుంచి మంగళసూత్రం తీసేస్తావో అప్పుడు అతని ఆయువు ఆగిపోతుంది అని స్వామీజీ చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక విహారి కనక మహాలక్ష్మి మెడలో మంగళసూత్రం కట్టడం గుళ్ళో అనుకోకుండా కనక మహాలక్ష్మి తలపై అక్షింతలు వేయటం ఇవన్నీ కూడా కనక మహాలక్ష్మి గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది అప్పుడే పండు కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మమ్మ ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ విహారి బాబుతో నీకు ముడిపడ్డ జీవితం ఈ రోజుతో ముగిసిపోతుందమ్మా వెళ్ళు ఈ పెళ్లి ఆపుచేయమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు కనీసం నీకు జరిగిన అన్యాయం గురించి యమునమ్మ కన్నా చెప్పు యమునమ్మన నీకు న్యాయం చేస్తుంది అని పండు చెప్తూ ఉంటాడు ఏంటి లక్ష్మమ్మ నేను ఇంతలా మాట్లాడుతున్నా కూడా బెల్లం కొట్టిన రాయిలా అలానే చూస్తూ ఉన్నావు లేమ్మ లేచి విహారీ బాబు గారికి మీరంటే ఇష్టం అని చెప్పమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి ఏడుస్తూ ఉంటుంది లక్ష్మమ్మ నీకే చెప్పేది అర్థం కావట్లేదా ఈ రోజుతో నీ జీవితం ముగియబోతుంది నీ చేతుల్లోనే ఉంది నీ జీవితాన్ని నిలబెట్టుకునే శక్తి వెళ్ళమ్మా వెళ్ళి ఈ పెళ్లి ఆఫ్ చెయ్యి అని చెప్పి పండు కనక మహాలక్ష్మి చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి ఏడుస్తూ ఉంటుంది నేను నిన్ను సొంత చెల్లెలా చూసుకున్నానమ్మా నా కళ్ళ ముందు నా చెల్లెలి జీవితం అన్యాయం అయిపోతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా వెళ్ళు వెళ్ళి ఈ పెళ్ళి ఆఫ్ చేయి అని పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు ఈ పెళ్ళి ఆగటానికి వీల్లేదు పండు నా తలరాతను ఆ దేవుడే ఇలా రాశాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నీ తలరాతను దేవుడు కదమ్మా అలా రాసింది నువ్వే రాసుకుంటున్నావు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు సరే పండు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే సరే వెళ్తానమ్మా నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను దానికి సమాధానం చెప్తావా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు లచ్మమ్మ నిజం చెప్పు విహారి బాబా అంటే నీకు ఇష్టం లేదా అని పండు అడుగుతూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి షాకింగ్గా పండు వైపు చూసుకుంటూ ఇష్టమే పండు అని చెప్పి చెప్తూ ఉంటుంది బాగుందమ్మా మనసులో భర్త అంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టు నటిస్తూ మరొక అమ్మాయితో పెళ్లి చేయాలనుకుంటున్నావు అని చెప్పి పండు అంటూ ఉంటే ఇప్పుడు నాకు విహారీ బాబు గారికి పెళ్లి జరిగిందన్న విషయం యమునమ్మకు తెలిస్తే యమునమ్మ బాధపడుతుంది యమునమ్మను అందరూ కూడా ఎన్నో మాటలు అంటారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎదుటివారి సంతోషం కోసం నీ సంతోషాన్ని వదులుకోవడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా అని చెప్పి పండు కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటే అప్పుడే వసుద వస్తుంది వసూదని చూసి పండు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు పండు ఎందుకు లక్ష్మిపై అంత అట్లా అరుస్తున్నావు అని వసద అడుగుతూ ఉంటుంది అదమ్మ అక్కడ పెళ్లి పనులు అన్ని పెట్టుకొని ఇక్కడ కూర్చుంది అందుకే అరుస్తున్నాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు నీకు లక్ష్మి అంటే అభిమానం కదా లక్ష్మిని అలా అరుస్తావా అని చెప్పి వసద అడుగుతూ ఉంటుంది అభిమానమైన పెళ్లి పనులు అంటే చాలా ఉంటాయి కదమ్మా అని చెప్పి పండుగ చెప్తూ ఉంటాడు లక్ష్మిని పనమ్మాయిలాగా అన్ని పనులు చేపించకు పండు లక్ష్మి ఒకసారి ఇలారా పంతులు గారు విహారీ సహస్రాలకు పెళ్లి కాని అమ్మాయితో దిష్టి తీపించమని చెప్పారు నువ్వు దిష్టి తీద్దుగానరా అని చెప్పి వస్తు పిలుస్తూ ఉంటుంది నేనా నేను వద్దమ్మగారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది రా లక్ష్మి అని చెప్పి వసుదా కనక మహాలక్ష్మి చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది ఇంకా మరోవైపు పండు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు ఎలాంటి స్వార్థం లేని లక్ష్మమ్మకు మంచి జరిగేలా నువ్వే చూడాలి స్వామి ఈ పెళ్లి ఆగిపోయేలా చెయ్యి అని పండు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు చాలా చాలామంది ఉన్నారు కదా ఎవరో ఒకరితో దిష్టి తీపించవచ్చు కదా అని లక్ష్మి వసదను అడుగుతూ ఉంటుంది నీ మనసు మంచిది నువ్వు దిష్టి తీస్తే మంచి జరుగుతుందని నిన్ను రమ్మంటుంటే రానంటావేంటి లక్ష్మి రా అరవకుండా అని చెప్పి వసుద లక్ష్మిని తీసుకొని వెళ్తుంది ఇక యమున లక్ష్మిని చూసి ఇదేంటి దిష్టి తీయటానికి పెళ్లి కానీ అమ్మాయిని తీసుకురామంటే వసద లక్ష్మిని తీసుకొస్తుంది లక్ష్మికి పెళ్ళైంది కదా అని యమున ఆలోచిస్తూ ఉంటుంది వస్తా లక్ష్మి ఎందుకు ఇంకెవరితోనైనా దిష్టి తీపించవచ్చు కదా అని యమున అడుగుతూ ఉంటుంది ఏ ఆవిడేమైనా దిష్టి తీస్తే అరిగిపోతుందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది ఏంటత్తయ్య లక్ష్మి పని మనిషే కదా పని మనుషులే కదా దిష్టి తీయాల్సింది పంతులు గారు పెళ్ళిక అమ్మాయిలతో దిష్టి తీపించమంటున్నారు మన ఇంట్లో పెళ్లి కానీ అమ్మాయిలు వాళ్ళు ఎవరూ లేరు కదా లక్ష్మి ఒక్కటే ఉంది లక్ష్మికి పెళ్ళి జరుగుతుందని మంచి జరుగుతుందని పంతులు గారు చెప్తున్నారు కదా ఈ పని కూడా లక్ష్మి చేయకూడదా ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా లక్ష్మిని పిలవకూడదా అని చెప్పి సహస్ర యమునని అడుగుతూ ఉంటుంది వాళ్ళకు ఇష్టం లేనప్పుడు ఎందుకు అంత బలవంతం చేస్తున్నారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు బావా అసలు ఇంట్లో పెళ్ళికని వాళ్ళు లక్ష్మి ఒక్కటే కదా ఉంది లక్ష్మి దిష్టి తీయకపోతే మరి ఎవరు దిష్టి తీస్తారు మీరంతా కామ్గా ఉండండి కాసేపు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఏ లక్ష్మి దిష్టి తీయ్యి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే పంతులు గారి దగ్గర నుంచి గుమ్మడికాయ తీసుకొని విహారీ సహస్రాల దగ్గరకు లక్ష్మి వస్తుంది భగవంతుడా దీనిలో ఏదైనా పాపం ఉంటే ఆ పాపం నాకే తగలాలి విహారి బాబు సహస్రమ్మ పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో దేవుడికి నమస్కారం చేసుకొని విహారీకి సహస్రకు దిష్టి తీస్తుంది ఇంకా తరువాత పంతులు గారు అమ్మ అమ్మాయి తరపున వాళ్ళు కొంతమంది ఊరి చివరిన ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఈ మెట్టెలు తాలిబట్టు పెట్టి అమ్మవారికి పూజ చేసుకుని రండి అని చెప్పి చెప్తూ ఉంటే సరే పంతులు గారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి సహస్ర వసుద ముగ్గురు కలిసి ఊరి చివరిన ఉన్న అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటారు ఇక మరోవైపు విహారి వాళ్ళ నాన్న పెళ్లి డ్రెస్ పట్టుకొని డ్రెస్ని హక్ చేసుకొని నానా నాకు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది నానా ఇన్ని రోజులకు మీ కోరికను తీరవగలిగాను మీ చెల్లెలను మళ్ళీ తిరిగి ఈ ఇంటికి తీసుకురాగలిగాను ఈ ఇంట్లో ఒకదానిగా చేయగలిగాను మీరు ఏ లోకంలో ఉన్నా కూడా ఇప్పుడు సంతోషపడతారని మీ ఆత్మ శాంతిస్తుందని కోరుకుంటున్నాను నాన్న అని చెప్పి విహారి వాళ్ళ నాన్నగారి బట్టలతో మాట్లాడుతూ ఉంటే యమున చూస్తుంది నాన్న విహారి ఆ బట్టలు ఇలా ఇవ్వు అని యమున ఆ బట్టలు తీసుకొని ఏమండి నిజంగా ఈరోజు మన ప్రేమ గెలిచిన రోజండి మనం ప్రేమించుకున్నాము పెళ్లి చేసుకున్నాము అంటే అందరూ కూడా స్వార్థం అన్నారు ఈ కుటుంబాన్ని చీలిక చేయడం కోసమే ఈ పెళ్లి జరిగింది అన్నారు మన ప్రేమకు ప్రతిరూపమైన విహారి ఈ రెండు కుటుంబాలను కలిపాడండి అని చెప్పి యమున బట్టలతో చెప్తూ ఉంటుంది మీరు ఈరోజు బ్రతికుండి ఉంటే కనుక నిజంగా సంతోషపడేవాళ్ళండి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ నానా విహారి నువ్వు మా కడుపున పుట్టడం మా అదృష్టం రా తల్లిదండ్రుల ఆస్తుల కోసం పాకులాడే కొడుకులు ఉన్న ఈ రోజుల్లో నువ్వు మాత్రం తల్లిదండ్రుల సమస్యను తీర్చడం కోసం పాకులాడుతున్నావు నీలాంటి కొడుకులు ఎంతమందికి పుడతారురా అని యమున చెప్తూ ఉంటుంది అమ్మ ఇక నుంచి నీ కళ్ళల్లో కన్నీళ్ళు అనేవి ఉండవు నీకు ఎప్పుడూ కూడా సంతోషమే ఇక మీదట నిన్ను ఈ ఇంట్లో అవమానించే వాళ్ళంటూ ఉండరు అందరూ గౌరవించే వాళ్ళే అలా చేస్తాను నేను అని విహారీ యమునకు చెప్తూ ఉంటాడు సరే నాన్న అక్కడ సహస్ర వాళ్ళు అమ్మవారికి పూజ చేయడానికి వెళ్ళారు నువ్వు కూడా దేవుడికి నమస్కారం చేసుకుందురా అని చెప్పి యమున విహారీని తీసుకొని మందిరం దగ్గరకు వెళ్తుంది ఇక మరోవైపు ప్రకాష్ ఒక దగ్గర కార్ ఆఫ్ చేస్తాడు ఎందుకు బాబు కార్ ఆఫ్ చేశావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు చిన్న పని ఉంది అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు అంకుల్ మీరు కూడా ఒకసారి కార్ దిగండి అని చెప్పి ప్రకాష్ చెప్పడంతో ఆదికేశవులు కార్ దిగొస్తాడు అంకుల్ ఒక మెమొరీగా ఉంచుకుంటాను మీతో ఒక సెల్ఫీ తీసుకుంటాను అని చెప్పి ప్రకాష్ ఆదికేశవులతో కలిసి ఫోటో తీసుకుంటాడు ఈ ఫోటోని వెంటనే కనక మహాలక్ష్మికి ఫో పంపించాలి అప్పుడే కనక మహాలక్ష్మి నా దారిలోకి వస్తుంది అని ప్రకాష్ మనసులో అనుకుని వెంటనే ఫోటోని కనక మహాలక్ష్మి ఫోన్కి షేర్ చేస్తాడు కనక మహాలక్ష్మి ఫోటో చూసి వీడేంటి ప్రతిసారి నాన్నతో దిగిన ఫోటో పంపిస్తున్నా సంగతి చెప్పాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది ఏ ప్రకాష్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది చాలా ఫాస్ట్గా ఉన్నావే లక్ష్మి కాసేపట్లో నేను నువ్వు ఉన్న దగ్గరికి మీ నాన్నని తీసుకొని వస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఒరేయ్ నేను చంపేస్తాను రా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది నన్ను చంపేలోపు మీ నానే నీ ఎదురుగా ఉంటాడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు వద్దు వద్దు ఆ పని చేయొద్దు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే మీ నాన్న నీ దగ్గరకు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే ఆది కేశవులు ప్రకాష్ని చూసి ఈ ప్రకాష్ బాబు ఏంటి ఎండలో నుంచొని ఫోన్ మాట్లాడుతున్నాడు కారులో నీడపట్టను కూర్చొని ఫోన్ మాట్లాడొచ్చు కదా అని చెప్పి నడుచుకుంటూ ప్రకాష్ దగ్గరకు వెళ్ళి ప్రకాష్ పైన వెనక నుంచి చెయ్యి వేస్తాడు ప్రకాష్ మాటలు ఆదికేశాలు ఎక్కడ వినేశాడోనని ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్